స్టాక్ మార్కెట్ గురించి కొంతమందికి తెలియదు కదండి, మరి అలాంటి వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలంటే ఎలా?
అవును, అందుకే వాళ్ళ గురించి ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. మ్యూచువల్ ఫండ్స్ అంటే మనకు దాని గురించి తెలియదు, మనం పట్టించుకోక్కర్లేదు, వాళ్ళే పట్టించుకుంటారు.
ఓకే.
mutual fund ఎవరైతే హ్యాండిల్ చేస్తారో ఆ డిస్ట్రిబ్యూటర్ మనకి చెప్తాడు, మేడం అమ్మండి, కొనండి, ఇంత రేటు పెరిగింది, ఇంత రేటు తగ్గింది. మనకి ఎన్ఏవి అంటారు, నెట్ అసెట్ వాల్యూ ఎలా పెరుగుతుంది, అవన్నీ కూడా వాడు చూపిస్తారు. మనకి మెసేజెస్ వస్తుంటే ఫ్రీక్వెంట్గా మనం అది టచ్లో ఉంటాము కాబట్టి వాళ్ళు ఆ విధంగా మీకు గైడ్ చేస్తారు.
ఓకే.
అర్థమైందా? కాబట్టి మనకు అన్నీ తెలుసుకుని మనమే అన్నీ చేసుకోవాలని అనుకోకూడదు. అడ్వైజర్స్ ఉన్నారు ప్రతిదానికి. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇప్పుడు రియల్ ఎస్టేట్, మీరు అడిగిన రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ ప్రతి వాడికి కూడా రోటీ కపడా మకాన్ కదా. కపడా అయితే మనం సాక్రిఫైస్ చేయలేం, మనం చంపుకుని బతకలేం. లేటెస్ట్ ట్రెండ్స్ ఏ వస్తున్నాయో ఆ ట్రెండ్స్ ప్రకారంగా కొనుక్కోవాలి, మన లైఫ్లో హ్యాపీగా ఉండాలి. కాబట్టి బట్టల మీద మనం పెట్టాల్సింది. ఫుడ్
ఆబ్వియస్లీ ఇంకా తప్పదు కదా.
ఆబ్వియస్లీ కాదు, ఫుడ్ కూడా మనకి ఇవాళ రేపు ఎలా ఉంది, లగ్జరియస్ ఫుడ్. ఇక్కడ తిన్నాము, అక్కడ తిన్నాము, ఆ రెస్టారెంట్కి వెళ్ళాము, ఈ రెస్టారెంట్కి వెళ్ళాము, అన్ని రెస్టారెంట్లో టేస్ట్ చేయాలి, రకరకాల టేస్ట్లు. మా చిన్నప్పుడు మాకు ఓన్లీ ఆంధ్ర అంటే ఆంధ్ర ఫుడ్ ఒకటే ఉండేది, ఇడ్లీ వడ దోశ ఉండేవి. ఇప్పుడు మీరంతా పిజ్జాలు, బర్గర్లు, చైనీస్ ఫుడ్, అవునా కదా? నేను ఉన్న విషయం చెప్పేస్తున్నాను. ఓకే, సో ఈ చైనీస్ ఫుడ్ ఇట్లాంటి అన్ని రకాల, మీరు నన్ను అడిగితే నాకు తెలియని కూడా థాయిలాండ్ ఫుడ్ ఎన్నో రకాలు ఉన్నాయి కదా, ఏమైనా చెప్పగలరా? ఏషియన్ ఫుడ్స్ చాలా ఉన్నాయిగా, కుసైన్ ఇప్పుడు
అవును, Asian, Indian, Italian, Asian, Chinese, so many varieties ఉన్నాయి.
వెరైటీస్ అవన్నీ నేను సగం టేస్ట్ చేయలే, మీరు చేసినట్టున్నారు, అందు గురించే మీరు చెప్పగలుగుతున్నారు.
అందులో హెల్దీ చూసుకోవాలి.
సో అందువల్ల ఏంటంటే రోటీ అది ఫుడ్, అది లగ్జరీస్ ఫుడ్, అది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్, అది గ్లోబల్ ఫుడ్స్ అన్నీ కావాలి ఇవాళ జనరేషన్. నేను మీరంటున్నానంటే మీరు మనల్ని కాదు, ఈ జనరేషన్ యొక్క ఆలోచనలు అలా ఉన్నాయి.
ఓకే,
సో అది తర్వాత కపడ, కపడాలు కూడా డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ కపడా, శారీస్ కావాలి, వెస్ట్రన్ లుక్ కావాలి, మళ్ళీ సౌత్ ఇండియన్ లుక్ కావాలి, అవునా?
ఆల్ వెరైటీస్.
అన్నీ అన్నీ కావాల్సింది కదా. ఇప్పుడు ఏమైనా వదిలేశారా?
అవును,
ఆ పాత హాఫ్ శారీస్ కూడా వేస్తున్నారు మళ్ళీ, అవి అదొక మోడర్న్ ట్రెండ్ లాగా అది మళ్ళీ రివైవ్ అయింది ఈ మధ్యకాలంలో, అవునా?
Yes, you're right.
Right. So కాబట్టి మనం ఏంటంటే రోటీ కపడ మకాన్, మకాన్ అనేది permanent asset, life time dream. జన్మలో జీవితంలో ఒక ఎంప్లాయీ ఒక ఇల్లు కట్టుకుంటే చాలు అని ఆలోచిస్తాడనమాట. ఎందుకనంటే it is so difficult. చాలా పాత సామెత ఉంది, మీరు విన్నారో లేదు, పెళ్లి చేసి చూడు.
ఇల్లు కట్టి చూడు.
వా wonderful, very good, I'm happy మీకు ఆ అవేర్నెస్ ఉంటే. ఎందుకనంటే ఆ ఇల్లు కట్టుకోవటం అన్నది అంత కష్టమైన విషయం. ఆ రోజుల్లో కట్టుకోవటం అనేవాళ్ళు, ఇప్పుడు ఏమంటే కొనుక్కుని చూడు. తేడా ఏమిటి, మనం ఇప్పుడు కట్టుకునే పరిస్థితి లేదు. ఒక ఓపెన్ ప్లాట్ తీసుకుని మన పూర్వీకుల్లాగా చుట్టూ మొక్కలు పెట్టుకుని అలా దర్జాగా లగ్జరీస్గా బతకగలిగిన రోజులు లేవు. అట్లీస్ట్ మన హైదరాబాద్లో మనకి చాలా కష్టంగా ఉంది. ఒక ప్లాట్ కొనుక్కోగలమా? ఎంతెంత ఉంది? ఒక్కొక్కటి గజమే యాభై వేలు అంటే రెండు వందల గజాలన్నా లేకపోతే మనం కట్టలేము. యాభై వేలు రెండు వందలు అంటే కోటి రూపాయలు కావాలి.
హ్మ్.
కోటి రూపాయలు ఎప్పుడు ఉండాలి మన దగ్గర కదా. So it is very difficult. So ఇప్పుడు ఏం చేస్తున్నాం, అందరూ ఫ్లాట్స్ కొనుక్కుంటున్నారు. ఈ ఫ్లాట్స్ ఒక two bedroom flat to start with. ఇక్కడ ఎందుకు two start with two bedroom flat అంటున్నా అంటే, మన జర్నీ స్టార్ట్ చేసేటప్పుడు లైఫ్లో యంగ్స్టర్స్ అప్పుడే పెళ్ళి అవుతుంది, అవునా?
అవును.
ఆయన వాళ్ళకి సింగిల్ బెడ్రూమ్ చాలుగా అనొచ్చు. మీరు అడగండి, నో ప్రాబ్లం, నేనే అనుకోను, ఓకేనా?
అవును.
అవునా?
వాళ్ళకి వన్ బిహెచ్కే చాలు కదా! Why two B H K?
Why two B H K? Wonderful, very good, I want that. అలా ఇంటరాక్టివ్గా ఉండాలి. అప్పుడు టూ బిహెచ్కే దేనికంటే ఇప్పుడు మీరిద్దరే ఉంటారు, మీ పేరెంట్స్, మీ ఇన్లాసు, మీ మరిదో, మీ మరదలో ఎవరో ఒకడు, మీ చెల్లెలో, మీ అక్కయ్యో ఎవరో మీ ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు వాడు ఎప్పుడు పోతాడా అని చెప్పి ఎదురు చూడకుండా మన కంఫర్ట్ మనకు ఉండాలి, వాళ్ళ కంఫర్ట్ వచ్చిన వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉండాలి. అతిథి దేవో భవ అనుంది. వీళ్ళు అతిథి కూడా కాదు, మన బంధువులు, మన సొంత బ్లడ్ రిలేటెడ్ వాళ్ళు కదా నేను చెప్పిన వాళ్ళంతా, వాళ్ళకన్నా అకామిడేషన్ ఉండాలి కదా.
హ్మ్.
అది ఒకటి పాయింట్. రెండో పాయింట్, మీ జర్నీ ఇప్పుడే స్టార్ట్ చేశారు. తర్వాత ఏంటి, you will plan for children. So you have you will have one or two maximum, అంతకంటే ఎక్కువ ఉండరు. ఈ వన్ ఆర్ టూ గురించి కూడా ఒక రూమ్ ఉండాలి కదా సపరేట్గా. సో ఫ్లాట్ మనం ఎక్స్పాండ్ చేయలేం కదా. అదే ఇండిపెండెంట్ హౌస్ అయితే నాకు పిల్లాడు పుట్టాడు, ఒక గది కావాలి, ఈ రెండో పిల్లాడు పుట్టాడు, రెండో గది కావాలి, లేకపోతే పైన వెయ్యాలి. ఇట్లాంటివి ఏమైనా ఆలోచించవచ్చు. ఫ్లాట్లు అలా ఆలోచించగలమా?
లేదు. లేదు.
ఆలోచించలేము. అలా అని చెప్పి అమ్మడానికి పోయి కొత్త ఫ్లాట్ కొనుక్కోగలమా? రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. ఇక్కడ పిల్లాడు వచ్చాడు, పిల్లాడు అనేది ఒక బాధ్యత, ఇంకొక ఖర్చు, ఎడిషనల్ ఖర్చు కదా పిల్లలంటే.
హ్మ్. అవును.
సో అందువల్ల ఏంటంటే మనం కొనుక్కునేటప్పుడు ఒక టూ బెడ్రూమ్తో స్టార్ట్ చేయాలి లైఫ్ జర్నీ. స్టార్ట్ చేస్తే మనకి ఒక పదిహేను ఏళ్ళ దాకా హ్యాపీగా ఆ టూ బెడ్రూమ్ సరిపోతుంది. ఈ లోపల పిల్లలు వాళ్ళు పదేళ్ళు, పన్నెండేళ్ళు, పదిహేను ఏళ్ళు కాలేజీకి వెళ్ళే టైంకి వీళ్ళకి సపరేట్గా ఒక రూమ్ కావాలి. చదువుకునేందుకు వాళ్ళకి వేరే స్టడీ అవర్స్ ఉంటాయి, వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉండకూడదు, మనకి డిస్టర్బెన్స్గా ఉండకూడదు, అందరూ హ్యాపీగా ఉండాలి. అల్టిమేట్గా మన గోల్ ఏమిటి లైఫ్లో?
అందరూ కంఫర్ట్‌గా ఉండాలి ఫ్యామిలీలో.
సంతోషంగా ఉండాలి, కంఫర్టబుల్గా ఉండి సంతోషంగా ఉండాలి, అలా హార్మోనియస్గా ఉండాలి. అలా ఉండాలంటే మనకి మినిమం టూ బిహెచ్కే కావాలి. ఆ టూ బిహెచ్కేని మనం ఒక స్టేజ్ దాటిన తర్వాత, ఇరవై ఏళ్ళు దాటిన తర్వాత అమ్మేసి త్రీ బిహెచ్కేకి వెళ్ళొచ్చు.
హ్మ్.
అప్పటికి మనకు కూడా కొంచెం ఫైనాన్షియల్గా కూడా మీరు అప్పటికి ఏ సీఈఓ అవుతారు, కంపెనీకి ఎక్కడ డైరెక్టర్గా ఎండీగా అయిపోతారు. ఆ రోజుకి మీరే ఒక ఎంటర్ప్రైజ్ అయినా పడతారు. అది నా విషయం, ఓకేనా? My blessings to you అనుకోండి, ఓకేనా?
Thank you.
ఆ రోజుకి అలా ఎదగాలని కోరుతున్నా.